ఈ రోజు మనం హైదరాబాద్లో ఈరోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు ₹89,050. 24 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు ₹96,800. వెండి ధర పక్కగా, ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగాయి. ప్రతి కిలో వెండి ధర ₹99,500. ఈ ధరలు దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో కొంతమేర భిన్నంగా ఉండవచ్చు. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.